హలో అండి, నేను Aruna Nandagiri. ఇక బూడిద గుమ్మడికాయ వడియాలు చేద్దామని బూడిద గుమ్మడికాయ తెచ్చి చాలా రోజులైంది. ఇక అసలు వీలైతలేదు. అందుకని ఈరోజు సాయంత్రం ఇప్పుడు దాదాపుగా 7 అవుతుంది. ఇక ఇది కట్ చేసి మొత్తం పిప్పి తీసి ఆ వాటర్ అన్నీ వేరు చేసి పెడితే రేపు మార్నింగ్ వడియాలు చేసుకోవచ్చని కొన్ని వీడియోస్ చూసిన. మన బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే తెలంగాణలో అంత చేయరు, ఇక మనకి ఇక్కడ పెద్ద అలవాటు లేదు. ఇక మొత్తానికి వడియాలు చేయాలనుకొని 2-3 వీడియోలు అయితే చూసిన. అయితే కొందరేమో తురిమి దాన్ని మళ్ళీ వాటర్ అంతా తీసేసి చేస్తుర్రు, కొందరేమో మిక్సీ జార్లో వేసి మొత్తం పేస్ట్ లాగా వేసి దాంట్లోకి వెళ్ళి వాటర్ వడగట్టి చేస్తుండ్రు. ఇగో ఇప్పుడు ఆ ప్రాసెస్ చేస్తున్నా నేను. ఫస్ట్ వాయి చేసిన ముక్కలు చేసిన తర్వాత ఒక టవల్ వేసి పిండితే వాటర్ అన్నీ వచ్చినాయి. అయితే ఉట్టప్పుడైతే డైటింగ్లో భాగంగా యోగా చేసేవాళ్ళు ఈ బూడిద గుమ్మడి రసం తాగుతారు. కానీ ఇది కొంచెం తల బరువు చేస్తుంది అంటారు, అందరికి పడది. ఇక ఎన్ని బేషన్ నిండా వాటర్ వచ్చినాయి, అన్ని వాటర్ వచ్చినాయి. సరే ఇప్పుడు ఈ వాటర్ని అయితే నేను మొక్కలకి వేస్తా. ఇక ఇట్లా మొత్తానికి మిక్సీ జార్లో వేసి ముక్కలను దాన్ని అంతా ఒక టవల్ వేసి పిండితే వాటర్ వస్తాయి. ఆ పిప్పిని మనం రేపు మార్నింగ్ ఏదైనా ఇప్పుడే నైట్లా దాని మీద ఒక వెయిట్ పెట్టి ఉంచాలి బరువు, ఇంకేమన్నా వాటర్ ఉంటే వెళ్ళిపోయేటట్టు. మార్నింగ్ మరి దాన్ని మినపప్పు కూడా నానబెట్టాలి. ఇప్పుడు మినపప్పు కూడా నానబెడతా. మరి చూడండి, బూడిద గుమ్మడి ముక్కలు మిక్సీ జార్లో వేసి తింపి ఇట్లా పేస్ట్ లాగా చేస్తున్నా. ఇప్పుడు ఇది ఒక టవల్ వేసి వాటర్ అన్నీ తీసేస్తే పిప్పిలాగా మిగులుతుంది కదా, దాని మీద ఒక బరువు పెట్టి ఉంచాలి నైట్ అంతా మొత్తం, ఇంకా అందులో వాటర్ అనేది ఉండకుండా. తర్వాత ఇక మినపప్పును కూడా సపరేట్గా ఒక గిన్నెలో నానబెట్టాలి. నేనైతే పొట్టు మినపప్పు నానబెట్టిన, మన దగ్గర అది ఉంది కాబట్టి అదే పెట్టిన. ఇక చూడండి ఎన్ని వాటర్ వస్తున్నాయి. అసలు బూడిద గుమ్మడి రసం తాగుతారు చాలామంది, అల్లం వేసుకొని తాగుతారు. ఇక చూడండి మినపప్పు ఇట్లా నానబెట్టిన. కానీ ఇది అందరికి పడది, కొందరికి అంత జలుబులాగా అవుతుంది. ఇదివరకు ఒకసారి నేను తాగిన. ఇక ఇప్పుడు ఈ రసమును మనం అవసరం అనుకుంటే తాగొచ్చు, జింజర్ గిట్ట వేసి, లేకుంటే మొక్కలకి వేస్తే అయిపోతుంది. అట్లా మార్నింగ్ ఇటు పప్పు నానుతుంది, ఇటు ఈ పిప్పిలకు కూడా వాటర్ ఏమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతాయి. రేపు మార్నింగ్ వడియాలు చేసుకోవాలి. అయితే ప్రతిరోజు కూడా నైట్లో ఇట్లా ప్రాసెస్ చేసి ఉంచాలి కాబట్టి వీలు కాక మర్చిపోయి ఇట్లా చాలా రోజులు అవుతుంది బూడిద గుమ్మడికాయ తెచ్చి. అందుకని ఇంకా మొదలుపెట్టిన. ఈరోజు 7 అవుతుంది. 7 అయినా పర్వాలేదు, ఇంకా నైట్ అంతా కదా, అవి మొత్తం వాటర్ వెళ్ళిపోతాయి. తెల్లారి మరి వీటి ప్రాసెస్ అంతా చూద్దాం. మరి వీలైనంత వరకు చూపించడానికి ప్రయత్నం చేసిన. అయితే మార్నింగ్ మన పనులు చాలా ఉంటాయి కాబట్టి ఇది ఎవరైనా ఇంకా హెల్ప్ ఉంటే మంచిగా అన్నీ షూట్ చేస్తుండే. సరే నేను సాధ్యమైనంత వరకు అయితే చూపించిన.
అయితే కొన్ని కొన్ని ప్రాంతాలల్లో కొన్ని వాళ్ళకు అలవాటు ఆనవాయితీ ఉంటుంది, కంపల్సరీ చేయాలనే రూల్స్ లాగా చేస్తారు. ఇక మన దిక్కు ఇక్కడ వడియాలు నూకల పూస చేస్తారు. ఈసారి నేనైతే చేయలేదు, అది కంపల్సరీ చేస్తారు మన దిక్కు ఇక్కడ. మేము చిన్నప్పుడు నూకల పూస కంపల్సరీ చేసేటోళ్ళు, ఇక ఇప్పుడు అది కూడా చేస్తలేను. ఒక్కసారి నేను వడియాలు పెట్టిన కొన్ని అంతే. ఇక చూడండి ఎన్ని వాటర్ వెళ్ళినాయి, ఈ వాటర్ అన్నీ కూడా మొక్కలకి వేస్తా ఇంకా అంతే. ఇక రేపు మార్నింగ్ కలుద్దాం మళ్ళీ.
హలో అండి, నేను అరుణానందగిరి. ఇక రకరకాల పక్షులు వస్తుంటాయి పోతున్నాయి. తెల్లవారిందంటే మన పనులు మనకు, కానీ పక్షులను చూడడంలో ఒక ఆనందం నాకైతే ఉంటుంది. ముగ్గేసేంత లోపల ఎన్నో వచ్చినాయి పోయినాయి. సరే, ఇంట్లోకి వెళ్ళి తొందరగా పూజ చేసుకోవడానికి అన్ని సిద్ధం చేసుకుందాం. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. నేను అరుణానందగిరి. బూడిద గుమ్మడికాయ రాత్రి మనం కట్ చేసి మంచిగా మిక్సీ జార్లో వేసి ఇట్లా చేసినాం. కొందరేమో సన్నటి ముక్కల్లాగా కట్ చేసి చేస్తుండ్రు, కొందరేమో ఇట్లా మెత్తగా మిక్సీ పట్టి దీనిలో వాటర్ అన్నీ తీసేసి ఇట్లా కూడా చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. తెలంగాణలో అయితే ఇది అసలు చేయరు. ఇక నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నా. ఇంకా కొంచెం పెద్ద ముక్కలు ఉన్నట్టున్నాయి, ఇవి తీసేద్దాం. అయితే ఇప్పుడు మిక్సీ జార్లో నేను మినపప్పు పట్టిన. ఇదిగో తెల్లవారి అయితే వాటర్ దీనిలో ఈ బేషన్ ఎన్ని ఉన్నాయో అన్ని వాటర్ వచ్చినాయి ఇందులో. ఆ బేసిన్ నిండా వాటర్ తయారైనాయి. ఆ వాటర్ అంతా వంచిన తర్వాత ఇట్లా ఉంది పల్పు. ఇక ఇప్పుడు మనం దీనికి 2 గ్లాసుల మినపప్పు రాత్రి నానబెట్టుకున్నాం. ఇక ఆ మినపప్పును రుబ్బిన ఇప్పుడు ఇందులో వేసి మరి పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేయాలి, కొద్దిగా ఉప్పు కూడా వేయాలి. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి మరి ఎట్లా ఉంటుంది అనేది తెలియదు కదా, ప్రయత్నం అయితే చేద్దామని చేస్తున్నా. అట్లా కానీ ట్రై చేయాలి అన్నట్టు. అయితే ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా అది కొంచెం తల బరువు అయింది నాకు. నిన్న ఈ బేసిన్ నిండా వచ్చినాయి కదా, అట్లా వేస్ట్ చేయొద్దు అనిపించింది. కాకపోతే ఇక మరి కొంచెం కొందరికి పడతాయి కొందరికి పడాయి కదా అన్నీ అట్లా. అయితే గింజలు కూడా వేసుకున్నారు. మనం చిన్న చిన్న సొరకాయ కూర వండుకోవడానికి తురిమినట్టుగా అట్లా తురిమితే గింజలు కూడా దాంట్లోనే వేసిండ్రు. దీనిలో కూడా మనం కొన్ని గింజలు వేసినాం, మరీ ఎక్కువ వేయలే కానీ కొన్ని వేసినా. ఇప్పుడు ఈ మినపప్పు రెడీ అయింది కాబట్టి దీనిలో వేద్దాం. ఇక్కడ చూడండి ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇది ఒకసారి తింపి జీలకర్ర మాత్రం అట్లనే యాడ్ చేద్దాం అనుకుంటున్నా. విడిగా చల్లాలి అనుకుంటున్నా జీలకర్ర.
మీకు వెలుతురు కనిపించాలని ఇట్లా చూపిస్తున్నా నేను. ఇక్కడ చూడండి, ఇది పచ్చిమిర్చి మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసినాం. ఇదేమో బూడిద గుమ్మడికాయ. ఇక ఇప్పుడు ఆల్రెడీ మినపప్పు మిక్సీ జార్లో వేసిన, ఇది వేద్దాం. అయితే మిక్స్ మన ఉప్పు కూడా వేస్తున్నా. ఉప్పు టేస్ట్ ఎట్లా ఉందో చూసిన తర్వాత, టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వేద్దాం. అయితే కొందరు మినపప్పు చాలా ఎక్కువ వేస్తే గట్టిగా అవుతాయి అని చెప్పిండ్రు. ఇక ఇప్పుడు నేను చేసేది కొత్తగా చేస్తున్నా కాబట్టి అందాజు చూసుకొని మరి చేద్దాం. ఇది మొత్తం ఫస్ట్ టైం చేస్తే అది కుదిరినా కుదరకపోయినా ఒకసారి చేస్తే బాగుంటుంది. అందుకని నేను ప్రయత్నం అయితే చేస్తున్నా. మరి పొట్టు మినపప్పుతోటే చేసిండ్రు వాళ్ళు, మనం కూడా పొట్టు మినపప్పుతోటే. కాకపోతే ఎండలో ఎండబెడితే మంచిగా ఉండు, మనకి ఇక్కడ ఎండ లేదు. మరి ఇక చూద్దాం, ఇప్పుడు పొద్దున పూట కొంతసేపు అని ఉంటుంది అన్నట్టుగా నేను అందుకే ఇప్పుడు పెడుతున్నా. పప్పు సరిపోతుందని అనిపిస్తుంది నాకు. ఇంకా బాగా వేస్తే గట్టిగా అయితే అన్నారు. ఈ మాత్రం పప్పు కలిపి మరి బిళ్ళల్లాగానే పెట్టిండ్రు. ఇక పెడదాం మనం కూడా. పైన స్లాబ్ మీద పెడుతుంటి మునుపు, కానీ ఇక ఇప్పుడు కోతులు చాలా ఎక్కువైనాయి. ఒకప్పుడు కోతులు రామచిలుకలు ఇవి ఎక్కువ లేకుండే అసలు. ఉప్పు ఎట్లా ఉందని టేస్ట్ చేసిన ఓకే సరిపోయింది. అయితే మొన్న ఒకసారి సాబ్దానా వడియాలు పెడితే కొంచెం ఉప్పు ఎక్కువైంది. అందుకని మరి ఉప్పు తక్కువ ఉండాలి కానీ ఎక్కువ ఉంటే కష్టం, అందుకని చెప్తున్నా. బూడిది గుమ్మడి వడియాలు ఫస్ట్ అయితే ఇట్లా అన్నీ ముద్దల్లాగా పెట్టి ఇట్లా అంటున్నా కొంచెం. అండ్ కవర్లు వేస్తున్నాం కాబట్టి ఈజీగానే ఆరుతుందేమో అని నేను అనుకుంటున్నా. మరి రైస్ బ్యాగ్ కవర్ ఇది. ఇక అయితే వాళ్ళైతే బాల్స్ లాగా పెట్టిండ్రు. ఇప్పుడు ఇట్లా మనం పెట్టినాం కదా, ఇట్లనే పెట్టిండ్రు. కాకపోతే ఇట్లా ఉంటాయి కదా సరిగా కాలుతాయో లేవో మరి కాల్చేటప్పుడు లోపల అని నేను ఇట్లా అయితే పెడుతున్నా. చూద్దాం. కొన్ని కొన్ని మన ప్రాంతం వంటకాలు అయితే మనకు దాని మీద పూర్తిగా ఐడియా అవగాహన ఉంటుంది. కానీ ఇది నేను ఇక్కడ మన పెద్దవాళ్ళు ఇక్కడ పెట్టంగా నేనైతే చూడలే. ఇక ఇప్పుడు ఇట్లా రెడీ అయిన తర్వాత మరి ఫ్రై అయిన తర్వాత చూపిస్తా మీకు, అవి ఎట్లా ఉన్నా చూపిస్తా. బాగున్నా బాగలేకపోయినా ఏదో ఒకటి చెప్పాల్సిందే. సరే ఇప్పుడు ఇక ఇవి ఆరుతాయి.
గుమ్మడికాయ వడియాలు అయితే ఇట్లా పెట్టిన, కొంచెం గాలి వెలుతురు వస్తుందని ఇక చూద్దాం మరి.
అప్పటి వరకు చూద్దాం.
హలో అండి, నేను అరుణానందగిరి. ఇక బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టినాం కదా, 2 రోజులు అయిపోయింది, మంచిగా ఆరినాయి. ఒక డే పెట్టిన రోజు ముందుది కారినాయి, మళ్ళీ తెల్లారి రివర్స్ తీసి పెట్టిన తెల్లారి ఇక ఆరిపోయినాయి. ఇగో ఇట్లా ఉన్నాయి ఫ్రై చేస్తే. అయితే ఇవి ఉబ్బడం కానీ ఇట్లా మామూలుగా సాబ్దానా సూజీ వడియాలలాగా ఇట్లా ఉబ్బి అట్రాక్షన్ ఉంటాయి. కాకపోతే ఇక ఆరోగ్యపరమైన అని కావచ్చు, ఎక్కువ మంది చేస్తూ ఉంటారు మనం చూసినట్టయితే. కానీ పెద్దగా టేస్ట్ ఏమనిపించలే, మామూలుగా ఉన్నాయి. సూపర్ అన్నట్టుగానైతే నాకు అనిపించలే. మరి మనకు అంటే చేరాక అని కాదు, మంచిగానే వాళ్ళు చెప్పినట్టుగానే చేసిన. కాకపోతే అట్లా ఇక సూజీ వడియాలు చూడండి, చూడంగానే కరకర భలే ఉంటాయి. ఇవి కూడా టేస్ట్ బాగున్నాయి, కానీ పప్పుచారుతోటి అట్లా అంచుకు పెట్టుకుంటారని నేనైతే చూసిన. ఇక ఇట్లా మొత్తానికి బూడిది గుమ్మడికాయ వడియాలు కూడా చేసిన, ఇట్లా ఉన్నాయి.